నెక్స్ట్ సీఎం ఎలక్షన్స్ ఉన్నాయి కదా, జగన్ వస్తారు అనుకుంటున్నారా, chandrababu naidu వస్తారు అనుకుంటున్నారా?
chandrababu naidu జనసేన కలిసింది కాబట్టి, పవన్ కళ్యాణ్ కలిసారు కాబట్టి tdp వస్తుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు జగన్ పరిపాలన బాగాలేదంటారా?
పేదల రక్తం తాగింది జగను.
ఇసుక మట్టి మాఫియా
సంక్షేమాలు అన్నీ అవన్నీ బాగానే ఇస్తున్నారన్నారు.
ఉంటాయి.
ఎస్సీని ఎస్టీని కూలి చేసింది జగను. ఎస్సీలది ఎస్టీలది సొమ్ము తీసుకెళ్ళి బీసీలకి ఓసీలకి పెట్టాడు. మా ఎస్సీ కార్పొరేషన్ ఏమైంది? మా ఓసీ కార్పొరేషన్ ఏమైంది?
6,000 కోట్లు ఏమైంది?
బీసీ కార్పొరేషన్ ఏమైంది? ఎస్టీ కార్పొరేషన్ ఏమైంది?
మైనార్టీ కార్పొరేషన్ ఏమైంది?
మైనార్టీ కార్పొరేషన్ ఏమైంది?
నిధులు ఏం చేశాడు?
అలాగే సొమ్ము అంతా ఏమైంది? ఎస్సీలది ఎస్టీల సొమ్ము ఏమైంది ముందు అసలు?
అవతలోడు పెట్టండి, కొంపలు కట్టండి, అట్లా పెట్టమన్నాడు అండి.
పేదల రక్తం తాగిన జగనం ఈ పరిపాలనలో మడికి ఇంత మడికి పేదల రక్తం తాగిన ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి లేడు.
కాదు,
ఒక జగన్మోహన్ రెడ్డి తాగాడు. ఎట్టా తాగాడు అంటామేమో, మా నిధులన్నీ తీసుకెళ్ళి ఆడ గుద్ద కింద వేసుకుని మద్యం 50-60 రూపాయలు ఉండేది. ఇవాళ మద్యం 150 కాడి నుంచి 300 వరకు ఉంది. మద్యం నిషేధం అన్నాడు. ఇవాళ మా ఊర్లో ఏరులై పారుతుంది. ఒక మాలు, ఒక షాపు, ఒక బెల్ట్ ఏరులై పారుతుంది మా ఊర్లో. ఇంకేంటి మంచి
వాళ్ళు ఇచ్చే ఈ సంక్షేమ పథకాల వల్ల కామన్ పీపుల్కి అసలు ఏం మంచి జరగలేదంటారా?
సంక్షేమ పథకాలు? ఏం పథకాలు అంటే చెప్పు, ఏం పథకం ఇచ్చాడు సంక్షేమ పథకం? జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకం అనేది ఏమి ఇచ్చాడు? అన్నీ తీసేసిన తప్ప ఇచ్చిన ఏం దాఖలాలు ఏమి లేవు ఇక్కడ నాకు తెలిసి అయితే. ఒక 18 ఏళ్ళు అంటున్నాడు. 18 ఏళ్ళు ఎప్పుడది? 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి 60 సంవత్సరాలు లోపు అని అంటున్నాడు. ఆ ఎంతమంది అరుకులు ఎస్సీల్లో కానీ ఎస్టీల్లో కానీ వాటికి ఎంతమంది అరుకులు?
ఇవాళ కౌలు కార్డు
స్కాలర్షిప్లు తీసేసాడు, ఫీజు రమ్మని తీసేసాడు, తీసి 15,000 అంటున్నాడు. నాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఒక పిల్లకి 15,000 అయితే కర్మాలు నేను ఏం చేయను? ఏం చేయాలి వాళ్ళని? నా రిజర్వేషన్ ప్రకారం నా పిల్లల్ని చదివచ్చుగా, అవన్నీ తీసేయటం ఎందుకు? పేదోడు బతకడానికి కుదరదు ఈసారి జగన్మోహన్ రెడ్డి వస్తే. అది
ఇవాళ.
నువ్వు అమ్మఒడి సంక్షేమం అని అంటున్నారు.
సరే, కూలో నాలో చేసుకుంటా కుంట వచ్చింటే చేసుకుంటున్నాం. ఓ 4 ఎకరాలు వ్యవసాయం చేసాం. అకాల వర్షం పడాము, వరి ధాన్యం పోయింది. సర్లేని అపరాలు జిమ్మాం. అపరాలు జిమ్మితే ఏదో రకంగా కాస్తుంది అనుకుంటే అలా స్పేరు కూడా తాగి నీళ్ళు లేవు, తడప తాగి నీళ్ళు లేవు. నా వయసు 41 సంవత్సరాలు, ఇంత దరిద్రం ఎప్పుడూ లేదు. మహామహా ఊడుపుల టైంలో, కోతల టైంలో, నీళ్ళు రాని టైంలోనే ఆ మహానుభావుడు పట్టుసేం కట్టి మాకు నీళ్ళు ఇచ్చాడు. అప్పుడు ఆ టైంలో ఉర్లు బండ పైన అపరాలన్న బండి వాటినమ్మన్నా పెట్టిన బాకీలు తీర్చుకున్నాం. ఇవాళ అది కూడా లేదు.
సీమ నుంచి.
ఇవాళ మొత్తం వీళ్ళందరూ ఇక్కడ ఎంతో కొంత కొంట చేసే వాళ్ళందరూ ఎంత లేబర్ కదా. వీళ్ళందరూ ఇవాళ ఎట్ట ఈ సంవత్సరం ఎట్టా నాశనం అయ్యారంటే జగన్మోహన్ రెడ్డి వల్ల నాశనం అయ్యారు ఈ సంవత్సరం. అది
ఇలాంటి సమస్యలు సీఎం దాకా తీసుకెళ్ళడం అంటే కొంచెం టైం పట్టుద్దేమో. మన కాన్స్టిట్యున్సీ వైజ్ ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్ళడం ఈజీయే కదా.
మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అంత దరిద్రం ఇంకోటి ఎవడో లేడు ఇక్కడ. అది.
పథకాలు ఆ రూపాయలు తీసేస్తున్నాడు రైతు చేస్తున్నాడు.